రోజుకొక దగ్గర నకిలీ మద్యం ఏమంటారు గుట్టలు గుట్టలుగా బయటపడుతూనే ఉంది. ఇంకా చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లా మొలకల చెరువులో కోట్లకు కోట్ల విలువ చేసే నకిలీ మద్యం ఓ పెద్ద పెద్ద బ్రాండెడ్ లిక్కర్ బాటిళ్లలో ప్రత్యక్షమై దాని చుట్టూ కేసులు నడుస్తూ ఉన్నాయి. టీడీపీ ఇన్ఛార్జీలను, కీలక నాయకులను సస్పెండ్ చేసింది టీడీపీ. మరి ఏం చేస్తారు, దాని నుంచి ఎట్లా బయటపడాలో తెలియక. మరి పెద్దల ప్రమేయం లేకుండానే ఇంత పెద్ద రాకెట్ నడిచిందా అంటే తెలియదు. సో ఒకవైపు ఆ కల్తీ మద్యం కేసు నడుస్తూ ఉండగానే తాజాగా మళ్ళీ కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం దగ్గర ఓ పెద్ద గోడౌన్ నుండి నకిలీ మద్యం డంప్ చేసి పెట్టారట. అది కూడా టీడీపీ నేత అద్దెపల్లి జనార్దన్ రావు గోడౌన్ అట. నకిలీ మద్యం బాటిళ్లకు లేబుల్స్ సీలింగ్ చేసే మిషన్లను కూడా స్వాధీనం చేసుకున్నారట. వాస్తవానికి ఈ టీడీపీ నేత ఏ వన్ ఈ జనార్దన్ కోసం పోలీసులు గాలిస్తూ ఉంటే ఆయన ఇప్పటికీ ఆఫ్రికా పారిపోయి ఉంటారని చెప్పి అనుమానిస్తున్నారట. వాళ్ళు చాలా ఈజీగా పారిపోతారు. ఎందుకు అదెందుకో వేరే దేశాలకు వెళ్ళిపోతారు, అసలు ఉలుకు ఉండదు పలుకు ఉండదు. మళ్ళీ అంత సెట్ అయిన తర్వాత ఇక్కడికి వస్తే వాళ్ళకి మళ్ళీ అగ్రతాంబూలాలు ఎత్తూ ఉంటారు. ఆయన ఏమన్నట, ఆయన గోడౌన్లో కుప్పలు కుప్పలు పట్టుబడింది నకిలీ మద్యం. అండ్ ఈ ఇబ్రహీంపట్నం, కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలో ఆ టీడీపీ నేత జనార్దన్కు చెందినటువంటి ఏఎన్ఆర్ బార్ను కూడా సీజ్ చేశారట, ఏఎన్ఆర్ బార్ అని. అండ్ ఇంకొక వైపు ఈ తంబళ్ళపల్లెలో అదే మొలకల చెరువు దగ్గర నకిలీ మద్యం కంపెనీని బయటపడింది కదా, ఆ తంబళ్ళపల్లెలో ఎక్సైజ్ సోదాలు కొనసాగుతూనే ఉన్నాయట. ఆ తయారీ ఆ డంపు వద్ద ఒక డైరీ దొరికింది కదా, ఆ డైరీ ప్రకారం ఎక్సైజ్ అధికారులు సర్చేజ్ చేస్తూ ఉన్నారట. పెద్దతిప్ప సముద్ర మండలం సోంపల్లి గ్రామంలో బెల్ట్ షాపుల పైన దాడులు చేశారట. పక్క జిల్లాలో కూడా కల్తీ మద్యం సరఫరా చేసినట్లు ఆధారాలు దొరికినాయట. రాష్ట్రం మొత్తాన్ని నింపేశారు. అదేంది, లిక్కర్ వినియోగం పెరిగింది, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా వచ్చాయి, వైన్ షాపుల దగ్గర పర్మిట్ రూములు వచ్చాయి, బార్లు పబ్బులు తెల్లవారుజామున వరకు అలో చేశారు. అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ ఆదాయం ఏందబ్బా అనుకున్నంత గ్రోతే లేదు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. జగన్ గారు ఇప్పటికి ఐదారు సార్లు ఎందుకు ఇలా అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేశారు. అదిగో ఇట్లా యాటికాట కల్తీ మద్యం తయారు చేసేసుకొని దాన్ని వైన్ షాపులు పెట్టి అమ్ముతూ ఉంటే బా ఎన్ని కోట్లు వెనకేసేసుకున్నారో వీళ్ళు. ఏమైంది కేసు అంటారు, ఎవరు ఎవరికి అట్లా ఇద్దరికి కొందరికి ముడి పెట్టేస్తారు, ఇది మరుగున పడిపోతుంది. సంపాదించే సంపాదించినాడు, ఆ కల్తీ మద్యం తాగి పొట్టలో పోసుకున్నాడు. వాని కష్టాలు ఏంటివో ఇంకా రాబోయే రోజులు ఇంకెన్ని కష్టాలు ఉంటాయో చూడాలి.